ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వాడు తలంచిన చేటు వాని నెత్తిమీదికే వచ్చును, వాడు యోచించిన బలత్కారము వాని నడి నెత్తి మీదనే పడును. 7వ సంకీర్తన 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, మీ మీదికి ఎవరైనా చెడు చేయాలని అనుకున్నా, ఎవరైతే మిమ్మలను పడద్రోయాలి అనుకున్నా వారి మీదికే అవి వస్తాయి. మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. మీకు వ్యతిరేకముగా చేస్తున్న ఆలోచనలను దేవుడు వ్యర్థపరుస్తాడు. ఈ రాత్రి బహుశా ఈ వాక్యము వినుచున్న నీ శత్రు భయము చేత నలిగిపోతున్నావేమో, నీ విరోధులు నిన్నేమైనా చేస్తారేమో అని నీ కుటుంబానికి, నీ వ్యాపారానికి, నీ ఉద్యోగానికి ఏదైనా సమస్యను సృష్టిస్తారేమో అని భయమో కలవరమో నీలో ఉన్నాయేమో. అయినా సరే నీవేమీ బాధపడకు. దేవుడు వారి ఆలోచనలను, వారి బలత్కారమును వారిపైకే రప్పిస్తాడు. నిన్ను ప్రేమిస్తున్న దేవుడు నిన్ను కాపాడుతాడు. నిన్ను విరోధుల చేతికి, బలత్కార్యము చేయి వారి చేతికి ఆయన అప్పగింపడు. లేఖనాలు సెలవిస్తున్నాయి, వాడు గుంట తవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను అని. ఎవరైతే మనల్ని పడవేయాలని మంచి పథకాలు వేసుకున్నారో వారే వారు చేసిన ప్రణాళికలలో పడిపోతారు. మీ మీదికి ఏ హాని రాకుండా దేవుడు కాపాడుతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన బలమైన శక్తిగల హస్తము ద్వారా నిన్ను దేవుడు రక్షిస్తాడు. ఆయనను నమ్ముకున్న వారిని ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టలేదు, మోసము చేయలేదు. మోర్దకై విషయాన్ని మనము చూస్తే, మొర్దెకైని హామాను ఉరితీద్దామని అన్నిటినీ సిద్ధపరిచాడు. హామానుతో పాటు అతని భార్య కూడా సంతోషించింది. వారు అనుకున్నారు, అధికారము మా చేతిలో ఉన్నది కదా, మోర్దకై పని అయిపోయినట్లేనని హామానుకు ఎంత నమ్మకము అంటే, మొర్దెకైని ఉరి తీయడానికి రాజు ఒప్పుకుంటాడు గనక మరలా ఉరి కంబమును సిద్ధపరచడానికి సమయము వ్యర్థమవుతుందని ముందే సిద్ధపరిచాడు. కాని హామాను తననుకున్నది జరగలేదు. పైగా హామానే ఆ ఉరి కొయ్యకు వేలాడాల్సి వచ్చింది. ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీ శత్రువులు కూడా, నీ సమస్యలు కూడా ఇలానే ఉన్నాయేమో. ఇక నీ పని అయిపోయిందని అన్నీ సిద్ధముగా పెట్టుకొని ఉన్నారేమో. నువ్విక గుంటలో పడిపోవడమే ఆలస్యము. నీవిక వారు యోచించిన ఆ చెడులో పడిపోవడమే ఆలస్యము అని బహుశా వారు ఎదురు చూస్తున్నారేమో. అందరూ కూడా ఈ దెబ్బకి నీకు ఏదో ఒకటి అయిపోతుంది, నీవు కోలుకోవనే ధీమాతో ఉన్నారేమో. నీవు మాత్రము కంగారు పడకు. నీవు నీకు ఎదురుగా ఉన్న వ్యక్తులను చూసి భీతి చెందకు. ఎందుకు అనంటే దేవుడు చివరి నిమిషంలో అన్నింటినీ మార్చేస్తాడు. ఎవరైతే చెడు చేయాలని అనుకున్నారో, ఎవరైతే ఈ రాత్రి నిన్ను కృంగదీయాలి అని అనుకుంటున్నారో వారే దానిలో ఉండేటట్లుగా దేవుడు చేస్తాడు గనక ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ధైర్యముగా ఉండు. ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు విషయములో కూడా సరిగ్గా ఈ విధముగానే జరిగింది. దానియేలు పైన కక్ష కట్టి అతన్ని ఎలా అయినా సింహపు బోనులో పడవేయాలి, చంపివేయాలి, సింహపు బోనులోనికి పంపేయాలి, చంపించాలి అని అతని శత్రువులు ప్రణాళికలు వేశారు. ఈ సందర్భంలో దానియేలు శత్రువులు అనుకున్నట్లు దానియేలు సింహపు బోనులోనికి కూడా వెళ్ళాడు. కానీ ఏ హాని జరగకుండా దేవుడు సింహపు నోటిని మూసి దానియేలును కాపాడాడు. తెల్లవారాక దానియేలు క్షేమముగా బయటికి వచ్చాడు. అయితే ఇక్కడితో అంతా అయిపోలేదు. ఎవరైతే దానియేలు పైన కుట్రలు పన్నారో వారందరూ కూడా దానియేలును వేసిన ఆ సింహపు బోనులోనే త్రోయబడ్డారు. వారు యోచించిన చేటు, వారు ఆలోచించినటువంటి చెడు, వారు తలంచిన ఆ బలత్కారమును వారే రుచి చూశారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మన ఎడల నిత్యము ఆయన రక్షణను ఏర్పాటు చేశాడు. మన మీదికి వచ్చిన శ్రమలను ఆయన తప్పించగలడు. మన మీదికి వస్తున్న ఆపదల నుండి ఆయన మనల్ని కాపాడగలడు.
అందును బట్టే నువ్వు దేనికి కలవరపడవలసిన అవసరము లేదు. మొర్దెకైకి దానియేలుకు తోడయున్న దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకు కూడా తోడయున్నాడు అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఉన్నతుడు, ఆయన శక్తిమంతుడు, సర్వోన్నతుడు అని నీవు విస్మరించొద్దు. బహుశా ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు దానియేలు స్థితి వంటి స్థితిలోనే, మొర్దెకై వంటి పరిస్థితుల్లోనే నువ్వున్నావేమో. దేవుడు తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. నీ శత్రువులు సిగ్గుపడేలాగున, నీకు అవమానమును కలిగిన చోటనే ఆశీర్వాదము వచ్చులాగున దేవుడు చేస్తాడు. వారు అనుకున్నట్లు, వారు తలంచినట్లు ఏదీ కాదు. తీర్పు నీ వైపే వస్తుందని, నీ భూమి, నీ ఇల్లు నీకే దక్కుతుంది. నీ బిడ్డలు నీ వారవుతారు. నీ ఉద్యోగము నీకే ఉంటుంది. నీ వ్యాపారం ఇంకా వృద్ధి చెందుతుంది. వారేదైతే ఈ రాత్రి అనుకుంటున్నారో దానికి అంతా వ్యతిరేకముగా వారికే జరుగుతుంది. కాబట్టి ఓపికతో ఉండు. దేవుని ఆశీర్వాదము కోసము కనిపెట్టుకొని ఆయనపై భారము వేసి ప్రశాంతముగా జీవించు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని వాగ్దానము చేసిన దేవుణ్ణి నమ్ముకొని మన శ్రమలను, మన బాధలను, మన కన్నీటిని, మన సమస్తమును ఆయనపైనే వేసి శాంతి సమాధానాలు కలిగి జీవించలాగున, అటువంటి కృప దేవుడు మనకు దయచేయలాగున మనమందరము ఈ రాత్రి ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శక్తివంతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఉన్నవాడవు, అనువాడవు, గొప్ప దేవుడవు నా తండ్రి, ఆదియు అంతము నెరిగిన దేవుడవు ప్రభువా, నీకే కృతజ్ఞత వందనాలు. అయా, ఈ రాత్రి అద్భుతమైన వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. మమ్మల్ని బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీరు సెలవిచ్చిన విధముగా వాడు తలంచిన చేటు వాడి నెత్తి మీదికే వచ్చును, వాడు యోచించిన బలత్కారము వాని నడి నెత్తి మీదనే పడును అనేటటువంటి కీర్తన ద్వారా తండ్రి మాతో మాట్లాడి అయా మమ్మల్ని సరిచేసి బలపరిచినందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఎవరైతే మాకు విరోధముగా ఉన్నారో, ఎవరైతే మాకు చెడు చేయాలని ఆలోచన కలిగి ఉన్నారో వారి మీదికే తండ్రి అపాయమును కలుగజేస్తానని, వారి మీదికే తండ్రి చెడును రప్పిస్తానని సూటిగా ఈ రాత్రి మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రభువా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు ఏ ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో వారికున్న ఇరుకులలో వారు నీ వైపు తిరిగి నీకు మొరపెట్టగా విశాలతను కలుగజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోండి. అయా, ఈ దినాలలో అనేక విధాలైన నా తండ్రి రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అయ్యా, జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల ప్రయాణములో మీరు తోడుగా ఉండండి. క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఉద్యోగము లేని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలీకృతము చేసి ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొంచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు దయచేసి అయ్యా వారు రాస్తున్న రాయబోతున్న పరీక్షల్లో మీరు తోడుగా ఉండి బిడ్డలకు విజయమును దయచేసి వారి చేపట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు ఈ రాత్రి ఆశ కలిగి చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టండి. అయ్యా, ప్రతి బిడ్డ దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకములను తీసివేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో వ్యాపారాలు చేసుకుంటున్న, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి, అయా వారు కోరుకున్న విధముగా నా తండ్రి వారు సంపాదించేలాగున మీ కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను అయా మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటినీ జ్ఞాపకము చేసుకోండి. అయా అనేక ప్రాంతాల్లో అయా పరిశుద్ధ మందిరాలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. అయా మీ సేవకులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. కొట్టబడుతున్నారు, నెట్టబడుతున్నారు, అవమానించబడుతున్నారు. అయా అనేక మంది మరణానికి అప్పగింపబడుతున్నారు. ఈ సమయంలో బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండి అయా వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతంలో మీ సువార్తను అందింపజేసి అనేకులను మీ రక్షణ మార్గంలో నడిపించే శక్తిని, బలమును, కృపను బిడ్డలకు దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా కన్నీటితో మీ సహాయము కొరకు ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ బంగారు పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికను ఈ రాత్రి మీరు తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.